Welcome to Maruthi Jewellers family members. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరి సపోర్ట్ వలన, మీ అందరి దయ వలన, మీ అందరి బ్లెస్సింగ్స్ వలన నేనైతే చాలా బాగున్నాను. నాకు ఇలా ప్రాబ్లం వచ్చింది, వాట్సాప్ బ్యాన్ అయిపోయింది, టైంపాస్ వాళ్ళు వచ్చి నా ఫోన్ ఇలా అయ్యిందని చెప్పినప్పుడు మీరు అందరు రెస్పాండ్ అయ్యారు ఫ్రెండ్స్. నాకు అందరు సపోర్ట్ చేశారు. మీ విలువైన సమయాన్ని కేటాయించి మెసేజ్లు పెట్టారు. మీకు రిప్లై ఇవ్వకపోవచ్చు, నన్ను క్షమించండి. ఎందుకంటే చాలా మెసేజ్లు వచ్చాయి, బిజీ వల్ల ఎవరికి రిప్లై ఇవ్వలేదు. అందుకే ఈ వీడియో చేసి పెడుతున్నాను. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you friends. నాకు సపోర్ట్ చేసి నాకు ఫాలో చేసిన మీ అందరికీ ఎప్పటికీ జీవితాంతం నేను బతికున్నన్ని రోజులు రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. మా అమ్మ నాన్న తర్వాత మీకు రుణపడి ఉంటాను, నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నాకు ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ ఒక చిన్న మాట చెప్పాలి. నాకు గొంతు ఇన్ఫెక్షన్ ఉంది, 6 సంవత్సరాల నుంచి గొంతు ప్రాబ్లం ఉంది. నేను మామూలుగా మాట్లాడిన ర్యాష్గా మాట్లాడినట్టు వస్తుంది. డైలీ నేను వాటర్లో ఈ లిక్విడ్ వేసుకొని పుక్కిలిస్తూ ఉంటాను 4 టైమ్స్ రోజు. హీట్ వాటరే తాగుతాను ఫ్రెండ్స్ రోజు రోజు. 1500 1600 కాల్స్ వస్తున్నాయి, 4000 మెసేజ్లు వస్తున్నాయి. దానివల్ల గొంతు ఇన్ఫెక్షన్ అయిపోయింది. నేను మామూలుగా మాట్లాడినా తిట్టినట్టే వస్తుంది. అలా అయితే ఎవ్వరు అనుకోకండి ఫ్రెండ్స్. నాకున్న ప్రాబ్లాన్ని మీకు ఈ వీడియో రూపకంగా చెప్తున్నాను. తెలియని వాళ్ళు అనుకుంటారు పొగరని. నాకేం ప్రాబ్లం ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ నొప్పి ఉంది. ఈఎన్టీ హాస్పిటల్ కోటిలో చూయించుకుంటున్నా. వాళ్ళు రాసిన లిక్విడే ఇది, మెడిసిన్ కూడా వాడుతున్నా. నేను 2 ఇయర్స్ బ్యాక్ కింద పడ్డా, అది నొప్పి ఉంది. దాని వలన ఎక్కువ పెయిన్ వస్తుంది, గొంతు ఇన్ఫెక్షన్ ఉంది. ఈ పెయిన్ వల్ల మెడిసిన్ పవర్ఫుల్ వేసుకుంటున్నాను. మామూలుగా మాట్లాడినా అలా వస్తుంది. ఎవరైతే తప్పుగా అనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? 13 ఇయర్స్ నుంచి నాకు హెల్త్ ఇష్యూ, డిస్క్లో ప్రాబ్లం ఉంది. ఆ మెడిసిన్ కూడా వాడుతున్నాను. దాంట్లో వల్ల మామూలుగా మాట్లాడినా కానీ భద్రకాళి ఉంటుంది కదా, కోపం వస్తే అమ్మ నేను కొడతా చూడు, తిడతా చూడు, నేను మింగేస్తా చూడు, అలా వస్తుంది. నేను ఏం చేయను ఫ్రెండ్స్, నేను మస్తు కూల్గా ఉంటాను. కానీ ఈ మెడిసిన్ ప్రభావం వల్ల, గొంతు ఇన్ఫెక్షన్ వల్ల మీకు తిట్టినట్టు అనిపిస్తుంది. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ ఈ ఒక్క మాటను మన్నించి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. జీవితాంతం మీ అందరికి రుణపడి ఉంటాను. నేనైతే ర్యాష్గా మాట్లాడను. నా గొంతు ఇన్ఫెక్షన్ వల్లనే అలా ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ పార్ట్లో నొప్పి వస్తుంది రోజు. మైక్ పెట్టుకుంటే స్మూత్గా వస్తుంది వీడియోకి, మైక్ లేకపోతే ఇలానే ఉంటుంది. నా రియల్ వాయిస్ ఇది ఫ్రెండ్స్, తప్పుగా ఎవరైతే అనుకోకండి. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you, thank you, thank you.